Karkataka Rasi Punarvasu 4, Pushyami Ashlesha నక్షత్రాలలో జన్మించినటువంటి జాతకులు. Karkataka Rasi వారికి ఆరోగ్యపరమైనటువంటి చిక్కులు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కుటుంబ వాతావరణంలో చిన్నపాటి తగాదాలు, గొడవలు జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంటుంది. మీకు మానసికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిని కుటుంబ సభ్యులపై రుద్దడం వలన కుటుంబ సభ్యులకు అనాసక్తత ఏర్పడి మీపై విరుచుకుపడడానికి అవకాశం ఉంటుంది. తద్వారా తగాదాలు, గొడవలు ఏర్పడడానికి కూడా కారణమవుతూ ఉంటుంది. కాబట్టి ఈ కాలంలో కుటుంబ సభ్యులకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ వారి మాటలను అనుసరించడం అనేటటువంటిది మీకు ఉపయుక్తంగా ఉంటూ ఉంటుంది. అలాగే ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి. అయినప్పటికీ కూడా వార అంత్యంలో ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఆర్థిక అవసరాలు తీరడం అనేటటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. విద్యార్థులలో అసంతృప్తి నెలకొంటూ ఉంటుంది. మీరు ఉత్తీర్ణత శాతము ఎంత అనుకుంటారో అంత రాకపోవడం వలన మానసికంగా కొంతవరకు ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగ రంగంలో ఉండేటటువంటి వారికి చేసిన పనికి తగినటువంటి గుర్తింపు లభించకపోవడం వలన మానసిక అసంతృప్తి అనేటటువంటిది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కుటుంబ జీవిత భాగస్వామితో కొంచెం చిన్నపాటి ఇబ్బందులు కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. మనస్పర్ధలు పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అనుకోని నష్టాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ఏదో చేద్దాం అనుకుని ఇంకా ఏదో చేసి నష్టాలు పాలు కావడానికి కూడా ఈ కాలంలో అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఒక కార్యక్రమం చేద్దాం అనుకునేటప్పుడు 1కి 4 సార్లు ప్రయత్నాలు ఆచరిస్తూ ఇతరుల యొక్క సలహాలు తీసుకోవడం అనేటటువంటిది మీకు మంచి మార్గంగా చెప్పవచ్చు. అలాగే ఇతరుల విషయాలలో ఎక్కువగా జోక్యం చేసుకోవద్దు. ఇతరులు మాటలు నమ్మి మీరు చేసేటటువంటి అన్ని పనులు కూడా అవి మిమ్మల్ని నష్టాల పాలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేటటువంటిది Karkataka Rasi వారికి ఈ యొక్క కాలంలో ముఖ్యంగా చెప్పవచ్చు. వ్యాపారులలో లాభ నష్టాలు మిశ్రమంగా కనిపిస్తూ ఉంటాయి. వ్యవసాయ రంగంలో కూడా చిన్నపాటి నష్టాలు ఏర్పడడానికి అవకాశం ఉన్నాయి. కాబట్టి ప్రధానంగా వ్యాపార వ్యవసాయ రంగాలలో ఉండేటటువంటి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ తమ యొక్క సరుకును అమ్ముకోవడం కానీ, నూతన వస్తువులు కొనుగోలు చేయడం కానీ చేయవలసిందిగా మనం చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క శివరాత్రి కాలంలో శివునికి అభిషేకాదులు నిర్వర్తించడం ద్వారా Karkataka Rasi వారికి ఏర్పడబోయే కష్టాల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది.